అందరు బాగున్నారా తల్లి? అంత సన్న బియ్యం కొరకు వచ్చిందా? ఇంతకుముందు ఏ బియ్యం ఇచ్చేది? లావు బియ్యం ఇచ్చేది. ఆ లావు బియ్యం తీసుకుంటే ఏం చేసేది? తిన్నారా అమ్ముకున్నారా? పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్మలేరు. తిన్నారా? సరే, కొంతమంది తిన్నారు, కొంతమంది ఏమో అమ్మిండ్రు, సన్న బియ్యం కొనుక్కొచ్చుకున్నారు, బాగా ఇబ్బంది పడ్డారు కదా అందరూ. అందుకే ప్రభుత్వం అందరికీ సన్న బియ్యం పెట్టాలని రేవంత్ రెడ్డి ఏ బియ్యం తింటాడో, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఏ బియ్యం తింటాడో, మన ప్రతాప్ గౌడ్ ఏ బియ్యం తింటాడో, ధనార్శం ఏ బియ్యం తింటాడో, మీ ఊరు నాయకులు ఏ బియ్యం తింటారో అందరూ కూడా అదే బియ్యం తినాలన్న ఉద్దేశంతో పేదవాళ్ళు అంటే బియ్యం కూడా గతి లేని వాళ్ళు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో పంట పండించుకునే వాళ్ళు కామన్గా తింటారు. ఆ భూమి లేకుండా వరిసేను పండించుకోలేని వాళ్ళు కూడా అదే బియ్యం తినాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రతి ఒక్క మనిషి కూడా సన్న బియ్యం ఇవ్వాలని. అవునా? అంటే ఈ ఒక్కరోజు ఇచ్చేది ఏదో కాదు. ఈ ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నన్ని రోజులు, మన ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కూడా అందరూ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సరేనా? ఏదో ఇలా కాడికి ఇచ్చా కేసీఆర్ లేక ఓనాడు ఇక్కడ ఓనాడు అక్కడ చేసేది అయితే కాదు. కాబట్టి ఈరోజు జొన్నలబొగడ గ్రామంలో సన్న బియ్యం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యొక్క నాయకుడు, యువ నాయకుడు, తాజా మాజీ ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి జెడ్పీటీసీ మేకల గౌరమ్మ చంద్రయ్య గారు, అదేవిధంగా సింగిల్ విండో ప్రెసిడెంట్ మశామ తల్లి చైర్మన్ శ్రీనివాసులు గారు, మీ గ్రామ నాయకులు తాజా మాజీ ఎంపీటీసీ బద్దెనాయకు, మాజీ ఎంపీటీసీ ధర్మేందర్, అదేవిధంగా సత్యమన్న గారు, ఇక్కడికి మన దగ్గరికి విచ్చేసినటువంటి డిప్యూటీ ఎంఆర్ఓ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి జొన్నలబొగడ గ్రామ ప్రజలందరూ కూడా.